Hi students, welcome to English Journey. Today we are going to explain tenth class English textbook First Flight, unit number four, From the Diary of Anne Frank. Before you read, Anne Frank అనే ఒక అమ్మాయి తన రాసుకున్నటువంటి డైరీ కోసం ఈరోజు మనం చదువుకోబోతున్నాం. ఆ అమ్మాయి రెండవ ప్రపంచ యుద్ధంలో నాజీల దురాఘాతానికి బలైనటువంటి ఒక జూయిష్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి బాలిక. తన డైరీలో ఏం రాసుకుంది, ఆ డైరీ అంటే ప్రపంచానికి అందరికీ ఎందుకు అంత ఆసక్తి, ఎన్నో సినిమాలు, ఎన్నో నాటకాలు, ఎన్నో సంగీత నాటకాలు ఆ డైరీ ఆధారంగా రూపొందించబడ్డాయంటే ఆ డైరీలో ఉన్న విశేషం ఏంటి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. Before you read, Annelies Marie Anne Frank was a German-born Jewish girl who wrote while in hiding with her family and four friends in Amsterdam during the German occupation of Netherlands in World War Two. Netherlands World War టూలో జ జర్మన్ వాళ్ళ ఆక్రమణకి గురైనప్పుడు నాజీలకు భయపడి దాక్కున్నటువంటి ఒక ఫ్యామిలీకి చెందిన జూయిష్ గర్ల్, జూయిష్ అంటే యూదు కుటుంబానికి చెందినటువంటి బాలిక పేరు Anne Frank. Her family had moved to Amsterdam after the Nazis gained power in Germany, but were trapped when Nazi occupation extended to the Netherlands. నాజీలు నెదర్లాండ్స్ని ఆక్యుపై చేసిన తర్వాత ఈ యాన్ ఫ్రాంక్ వాళ్ళ ఫ్యామిలీ నెదర్లాండ్స్కి తరలి వెళ్ళింది. కానీ తర్వాత నెదర్లాండ్స్ కూడాను నాజీలు ఆక్రమించుకున్నప్పుడు వీళ్ళు దాక్కోవలసి వచ్చింది. As persecutions against the Jewish population increased, persecutions అంటే అకృత్యాలు, జ్యూయిష్ ఫ్యామిలీస్ పట్ల నాజీల అకృత్యాలు పెరిగిన తర్వాత the family into went into hiding in July nineteen forty two in hidden rooms in her father Otto Frank's office building. ఈ యూదులపై నాజీల దురాగ్రతాలు పెరిగిన తర్వాత వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫాదర్ ఆటో ఫ్రాంక్ ఆఫీస్ బిల్డింగ్లో ఒకానొక రూమ్లోన వీళ్ళు హిడెన్ రూమ్స్ అంటే బంకర్స్ అనుకోవచ్చు, ఒక రహస్యపు గదుల్లో ఈ ఫ్యామిలీ దాక్కోవలసి వచ్చిందనమాట. After two years in hiding, the group was betrayed and transported to the concentration camp system where Anne died of typhus in Bergen-Belsen within the days of her sister Margot Frank. రెండు సంవత్సరాలు వీరు రహస్య జీవితం గడిపిన తర్వాత వీళ్ళని కొంతమంది మోసం చేసి వీళ్ళని కాన్సన్ట్రేషన్ క్యాంప్స్ అంటే హిట్లర్ యొక్క కాన్సన్ట్రేషన్ క్యాంప్స్ మీరు వినే ఉంటారు, అక్కడికి తీసుకువెళ్ళబడ్డారు వీళ్ళు. అక్కడ యాన్ టైఫస్ అనే ఒక బ్యాక్టీరియాకి సంబంధించినటువంటి జ్వరంతో బాధపడుతూ వాళ్ళ సిస్టర్ చనిపోయిన తర్వాత యాన్ కూడా చనిపోవడం జరిగింది.
Her father Otto, the only survivor of the group, returned to Amsterdam after the war ended to find that her diary has been saved. కుటుంబానికి సంబంధించి వాళ్ళ ఫాదర్ ఓటో ఫ్రాంక్ మాత్రమే జీవించడం జరిగింది. ఆయన మళ్ళీ ఆమ్స్టర్డామ్కి రిటర్న్ వచ్చి యుద్ధం ముగిశాక వచ్చి పరిశీలించినప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరూ మిగలలేదు. కానీ ఈ యాన్ ఫ్రాంక్ రాసుకున్నటువంటి ఒక డైరీ మాత్రం ఆయనకి లభించింది. Convinced that it was a unique record, he took action to have it published in English under the name of Diary of a Young Girl. ఆయన ఈ డైరీని ఒక ప్రత్యేకమైన రికార్డుగా భావించి దాన్ని ప్రచురించేలా ఆయన చర్యలు తీసుకున్నారు. అది ఇంగ్లీష్ భాషలో The Diary of a Young Girl అనే పేరుతో ప్రచురించడం జరిగింది. The diary was given to Anne Frank for her thirteenth birthday and chronicles the events of her life from twelfth June nineteen forty two until its final entry of first August nineteen forty four. ఈ డైరీని ఆ తండ్రి ఆ యాన్ ఫ్రాంక్కి ఎప్పుడు ఇచ్చారంటే తన పదమూడవ బర్త్డే కానుకగా ఇచ్చారు. ఆ డైరీలో పన్నెండు జూన్ నైన్టీన్ ఫార్టీ టూ నుంచి nineteen forty four August first వరకు ఉండే ఈవెంట్స్ అన్నీ కూడాను క్రానికల్స్ అంటే ఒక క్రమబద్ధంగా కాలానుక్రమంగా పొందుపరచబడడం జరిగిందనమాట. It was eventually translated from its original Dutch to many into many languages and became one of the world's most widely read books. ఈ డైరీ మొదట డచ్ల భాషలో రాయబడినప్పటికీ తర్వాత ప్రపంచంలో అనేక భాషల్లోకి ట్రాన్స్లేట్ చేయబడింది. ఒక ప్రపంచంలో అత్యధిక పాఠకులు చదివే పుస్తకంగా కూడాను పేరు తెచ్చుకుంది. There have also been several films, televisions and theatrical productions and even an opera based on the diary. చాలా సినిమాలు ఈ డైరీ ఆధారంగా రూపొందించబడ్డాయి. అనేక నాటక కార్యక్రమాలు, ఒపేరా అంటే సంగీత నృత్యం కూడాను ఈ డైరీ ఆధారంగా, సంగీత నాటకం కూడాను ఈ డైరీ ఆధారంగానే రూపొందించబడింది. అనేక మంది పాఠకుల్ని, ప్రేక్షకుల్ని ఈ డైరీ ఆకర్షించింది. Described as the work of a mature and insightful mind, the diary provides an intimate examination of daily life under Nazi occupation. ఈ డైరీలో ఒక చక్కని పరిణితి కలిగిన అమ్మాయి, ఒక చక్కని అంతర్దృష్టి కలిగినటువంటి అమ్మాయి, ఆమె ఒక అమ్మాయి యొక్క రచనగా ఈ డైరీ పేరు తెచ్చుకుందనమాట. The diary provides an intimate examination of daily life under Nazi occupation. Nazi నాజీల ఆక్రమణలో ఉన్నటువంటి ఈ బాధితుల యొక్క దైనందిన దినచర్య ఎలా ఉందో ఈ డైరీ బట్టి మనకి అందరికీ తెలుస్తూ ఉందన్నమాట. అందుకే ఈ డైరీకి అంత ప్రాచుర్యం లభించింది. Anne Frank had become one of the most renowned and discussed of the Holocaust victims.
హోలోకాస్ట్ అంటే మారణ హోమం. నాజీలు సాగించినటువంటి మారణ హోమం యొక్క బాధితుల యొక్క జీవితాల్లో యాన్ ఫ్రాంక్ జీవితం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ డైరీ ఆధారంగా ప్రపంచానికి నాజీల దురాక్రమణలో ఎంతమంది బాధితులు ఎలా పీడించబడ్డారనేది తెలుస్తూ ఉందన్నమాట. అందుకే ఈ డైరీకి చారిత్రాత్మకంగా అంత పేరు వచ్చింది. సో స్టూడెంట్స్, మనం ఇప్పటివరకు ఏం తెలుసుకున్నామంటే యాన్ ఫ్రాంక్ అనే అమ్మాయి ఒక జూయిష్ బాలిక. ఆమె జర్మనీ యొక్క నాజీల దురాగతాలకి ఇబ్బంది పడినటువంటి కుటుంబాల్లో ఎంతోమంది రహస్య ఒంటరి జీవితాన్ని గడిపినటువంటి ఫ్యామిలీకి చెందినటువంటి బాలిక. తాను చివరికి కాన్సన్ట్రేషన్ క్యాంపులో అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. వాళ్ళ ఫాదర్ వచ్చి చూసేసరికి కనిపించిన డైరీ కాబట్టి ఇది ఒక ప్రత్యేకమైన రికార్డుగా భావించి ఆయన ప్రచురించాడు. ప్రపంచంలో అనేక మందికి ఈ డైరీ చేరింది. నాజీల దురాక్రమణ యొక్క బాధితుల యొక్క దైనందిన దినచర్య ఎలా ఉంటుందో ఈ డైరీ చూస్తే తెలుస్తుంది. సో మనం ఈరోజు ఈ డైరీలోంచి కొన్ని పేజీలను చదవబోతున్నాం. Writing a diary is a really strange experience for someone like me. నాలాంటి వారికి డైరీ రాయడం అనేది ఒక వింతైనటువంటి అనుభూతి. Not only because I have never written anything before, but also because it seems to me that later later on neither I nor anyone else will be interested in the musings of a thirteen years old school girl. ఇలా ఎందుకు నా డైరీ రాయడం ఎంతగా అనిపిస్తుందంటే, నేనే కాదు, భవిష్యత్తులో నేనే కాదు ఇంకెవరు కూడాను ఒక పదమూడేళ్ళ అమ్మాయి యొక్క ఆలోచనలు చదవడానికి అందులో ఏం ఇంట్రెస్ట్ ఉంటుందని అనిపిస్తుంది ఎవరికైనా. ఇందులో ఎవరూ ఆసక్తి కనబరచరు. అందుకే డైరీ రాయడం అంత అవసరమా అని నాకు అనిపిస్తుంటుంది. Oh well, it doesn't matter. కానీ నేను దేన్ని పట్టించుకోను. I feel like writing. I feel like writing అంటే నాకు రాయాలని అనిపిస్తుంది. And I have an even greater need to get all kinds of things off my chest. ఇంకా అత్యవసరం ఏంటంటే నా హృదయంలో ఉండే అన్ని విషయాల్ని చెప్పుకొని బరువు దించుకోవాలని కూడా అనుకుంటున్నాను. అందుకే ఈ డైరీ నేను రాస్తూ ఉన్నాను. Paper has more patience than people. కాగితానికి ప్రజల కంటే ఓర్పు సహనం ఎక్కువ అని అనుకుంటున్నాను. I thought of this saying on one of those days when I was feeling a little depressed and was sitting at home with my chin in my hands, bored and listless, wondering whether to say stay in or go out. ఈ మాటల్లో యాన్ ఫ్రాంక్ తను కాస్త నిరాశగా నిస్పృహగా ఉన్నప్పుడు రోజుల గురించి చెప్తుందనమాట. నేను డల్గా ఇంటి దగ్గర కూర్చున్నప్పుడు నేను ఇంటికి ఇంట్లో ఉండాలా బయటకు వెళ్ళ వెళ్ళాలా అది కూడా డిసైడ్ చేసుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు నాకు అనిపించిన సామెత ఏంటంటే, కాగితానికి మనుషుల కంటే సహనం ఎక్కువ, ఏం చెప్పినా కాగితం వింటుందన్నమాట.
I finally stayed where I was, brooding. Yes, paper does have more patience, and since I am not planning to let anyone else read this stiff backed notebook grandly referred to as a diary, unless I should ever find a real friend, it's probably won't make a bit of difference. చివరికి నేను ఎక్కడున్నానో అక్కడే కూర్చుని అదే దిగులుతో ఆలోచిస్తూ ఉన్నాను. బ్రూడింగ్ అంటే దిగులుతో ఆలోచించడం. అవును, పేపర్కే ఎక్కువ ఓర్పు ఉంటుంది. అంటే నేను పేపర్పై నా ఆలోచనలు పెట్టాలనుకుంటున్నాను. Since I'm not planning to let anyone else read this stiff black stiff back notebook. Stiff back notebook అంటే ఇక్కడ డైరీ గురించి తను వర్ణిస్తూ అలా చెప్పిందనమాట. గట్టి అట్ట కలిగినటువంటి నోట్బుక్, దాన్ని అందరూ గ్రాండ్గా డైరీ అని పిలుస్తుంటారు. కాబట్టి నేను దీన్ని ఎవరికి చూపించాలని అనుకోవట్లేదు. అన్లెస్ ఒకవేళ నాకు నిజమైన స్నేహితురాలు ఎవరైనా దొరికితే తప్ప దీన్ని ఎవరికి చూపించను. It probably won't make a bit of difference. దానివల్ల పెద్ద తేడా ఏమీ లేదు. Now I'm back to the point that prompted me to keep a diary in the first place. I don't have a friend. అసలు డైరీ నేను రాయాలని అంత ఆతృతగా ఎందుకున్నానంటే నాకెవరు ఫ్రెండ్స్ లేరు కాబట్టి. ఇక్కడ ఫ్రెండ్స్ అంటే మామూలు ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ రియల్ ఫ్రెండ్స్, మనసు విప్పి చెప్పుకునే ఫ్రెండ్స్ ఎవరు లేరు కాబట్టి. ఇంకా క్లియర్గా చెప్తుంది. Let me put it more clearly. నేను మరి కొంచెం క్లియర్గా చెప్తాను. ఏంటంటే, since no one will believe that a thirteen year old girl is completely alone in the world and I'm not. నేను ఇంకా క్లియర్గా చెప్తాను. ఎవరు కూడా పదమూడేళ్ళ అమ్మాయి ఒంటరిది అంటే ఎవరు నమ్మరు, అండ్ నేను కూడా ఒంటరిదాన్ని కాను. I have loving parents, a sixteen year old sister, and there are about thirty people I can call friends. నాకు అందరూ ఉన్నారు, ముప్పై మంది స్నేహితులు కూడా ఫ్రెండ్స్ అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. I have a family, loving aunts and a good home. నాకు ఫ్యామిలీ ఉంది, నన్ను ప్రేమించే ఆంట్స్ ఉన్నారు, మంచి ఇల్లు ఉంది. No, on the surface I seem to have everything except my one true friend. బయటికి నాకు అన్నీ ఉన్నట్టుగా కనిపిస్తాయి, కానీ నా మనసుకి ఆకట్టుకునే స్నేహితురాలు ఎవరు లేరు. All I think about when I'm with friends is having a good time. నేనేమనుకుంటానంటే ఎవరైనా ఫ్రెండ్స్ దగ్గర ఉంటే టైం చాలా బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది. I can't bring myself to talk about anything but ordinary everyday things. నా చుట్టూ ఉన్న వాళ్ళతో నేను అన్నీ మాట్లాడలేకపోతున్నాను. మా రోజువారీ మామూలు మాటలే మాట్లాడగలుగుతున్నాను. భోజనం చేశారా, తిన్నారా, ఇలాంటి మాటలే మాట్లాడగలుగుతున్నాను. We don't seem to be able to get any closer and that's the problem. మేము అంతకుమించి మనసు విప్పి మాట్లాడుకునే అవకాశం దొరకటం లేదు, అది నా ప్రాబ్లం. అంటే క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరూ లేరు, అందరూ ఉన్నారు కానీ మామూలు మాటలకే ఉన్నారు, మనసు విప్పి మాట్లాడుకునే ఫ్రెండ్స్ ఎవరూ లేరు. Maybe it's my fault that we don't confide in each other. అది నా తప్పే ఉంటుంది, ఎందుకంటే మేము ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడుకోవడం అనేది నా వల్లే అవ్వటం లేదేమో. In any case, that's just how things are and unfortunately they are not liable to change. ఏదేమైనా సరే విషయాలు అయితే ఇలాగే ఉన్నాయి, నాకు క్లోజ్ ఫ్రెండ్స్ దొరకలేదు, ఆ పరిస్థితిలో మార్పు వచ్చినట్టుగా కూడాను లేదు. This is why I have started the diary. అందుకే నేను ఒక డైరీ రాయడం మొదలుపెట్టాను. సో ఈ పారాగ్రాఫ్లో యాన్ ఫ్రాంక్ తను డైరీ ఎందుకు రాయాల్సి వచ్చిందో చెప్తూ ఉందన్నమాట. To enhance the image of this long awaited friend in my imagination, I don't want to jot down the facts in this diary the way most people would do. But I want the diary to be my friend. I'm going to call it call this friend Kitty. నా ఊహలో ఈ లాంగ్ అవైటెడ్ ఫ్రెండ్, దీర్ఘకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ డైరీ అనే ఫ్రెండ్ని ఎన్హాన్స్ చేయడం కోసం, ఇంకా బాగా చూపించుకోవడం కోసం నేను ఈ డైరీలో అందరు పీపుల్ రాసినట్టుగా ఏదో ఒకటి రాసేద్దామని అనుకోవట్లేదు. బట్ ఈ డైరీ నా ఫ్రెండ్గా ఉండాలి, నేను అందుకే దీన్ని నేను కిట్టి అని పిలుస్తున్నాను. సో ఇక్కడ డైరీకి తన క్లోజ్ ఫ్రెండ్ యొక్క స్థానాన్ని ఇచ్చింది మన Anne Frank. Since no one would understand a word of my stories to Kitty if I were to plunge right in, I'd better provide a brief sketch of my life, much as I dislike doing so. కానీ ఈ డైరీలో నేను డైరెక్ట్గా నా విషయాలన్నీ రాసుకుంటూ పోతే ఎవరికి అర్థమవకపోవచ్చు, కాబట్టి నా బ్రీఫ్ స్కెచ్ అనేది నేను చెప్తాను. అలా చెప్ నా వ్యక్తిగత విషయాలు చెప్పడం నాకు ఇష్టం లేకపోయినా సరే నేను కొన్ని విషయాలను చెప్పాల్సి వస్తుంది ఈ డైరీలో. My father, the most adorable father I have ever seen, didn't marry my mother until he was thirty six and she was twenty five. వాళ్ళ అమ్మగారికి ట్వంటీ ఫైవ్ ఉన్నప్పుడు వాళ్ళ థర్టీ సిక్స్ వయసులో ఉన్నటువంటి వాళ్ళ ఫాదర్ మ్యారేజ్ అయిందని చెప్తుందనమాట. అతను చాలా అడోరబుల్ ఫాదర్, మంచి ఆప్యాయత కనబరిచే తండ్రి. అందరి తండ్రులలాగే ఈయన కూడా చాలా అద్భుతమైన వ్యక్తి. My sister Margot was born in Frankfurt in Germany in nineteen twenty six. Margot జర్మనీలో పుట్టిందని చెప్తుంది. I was born on twelve June nineteen twenty nine. తను ఎప్పుడు పుట్టిందో కూడా చెప్తుంది. I lived in Frankfurt until I was four. Four వరకు, తనకు నాలుగు సంవత్సరాల వయసు వరకు ఫ్రాంక్ఫర్ట్లోనే ఉండేదంట. My father emigrated to Holland in nineteen thirty three. Father ఎప్పుడు హాలండ్ వచ్చేసారో ఆమె చెప్పింది. My mother Edith Hollander Frank went with him to Holland in September, while Margot and I was sent to Aachen to stay with our grandmother. వాళ్ళ ఫాదర్ మదర్ హాలండ్ సెప్టెంబర్లో వెళ్ళినప్పుడు ఈమెని మార్గరెట్తో కలిపి వీళ్ళ గ్రాండ్ మదర్ దగ్గరికి పంపించారని చెప్తుంది. Margot went to Holland in December and I followed in February when I was plunked down the tables as a birthday present for Margot. Margot హాలండ్కి వెళ్ళాక, డిసెంబర్లో వెళ్ళాక, నేను నెక్స్ట్ వచ్చిన ఫిబ్రవరిలో తన బర్త్డే కానుకగా పంపించబడ్డాను అని చెప్తుంది మన Anne Frank. Started right away at Montessori nursery school. I stayed there until I was six, at which time I started in the first form.
ఇక్కడ తన చదువు కోసం మన యాన్ ఫ్రాంక్ ఏ విధంగా చెప్తుందంటే మాంటెసరీ స్కూల్లో, నర్సరీ స్కూల్లో తను చదువుకుందని చెప్తుంది. సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు ఫస్ట్ ఫామ్ చదువుకుంది. సిక్స్త్ ఫామ్లో my teacher was Missus Couperus, the head master head mistress. తన హెడ్ మిస్ట్రెస్తో అనుబంధాన్ని గురించి చెప్తుంది. At the end of the year we were both in tears as we said a heart breaking farewell. మొత్తానికి ఆ స్కూల్ వదిలి వెళ్ళేటప్పుడు తన హెడ్ మిస్ట్రెస్ తను ఇద్దరు కూడాను కన్నీళ్ళతో వీడ్కోలు పలుకున్నారు అంటూ తన టీచర్స్తో ఉన్న అనుబంధాన్ని యాన్ ఫ్రాంక్ చెప్తోంది. In the summer of nineteen forty one grandma fell ill and have to have an operation, so my birthday was passed with a little celebration. తన గ్రాండ్మాకి కాస్త బాగులేకపోవడంతో ఆపరేషన్ చేయాల్సి రావడం వల్ల తన బర్త్డే అనేది పెద్దగా సెలబ్రేట్ చేయకుండానే జరిగిపోయిందని చెప్పింది. Grandma died in January nineteen forty two. No one knows how often I think of her and still love her. Grandma nineteen forty టూలో చనిపోయాక నేను ఎంతగా ప్రేమిస్తున్నానో ఎవరికీ తెలియదు. This birthday celebration in nineteen forty two was intended to make up for the other and grandma's candle was lit along with the rest. గత సంవత్సరం బర్త్డే వేడుకలు జరిగినందుకు దాంతో కలిపి ఈ బర్త్డే వేడుకలు కూడా చేయడం జరిగింది. ఈ బర్త్డేలో గ్రాండ్ మా తరపున ఒక జ్ఞాపకార్థంగా ఒక కొవ్వొత్తిని వెలిగించడం కూడాను జరిగిందనమాట. Four of us are still doing well అనే ఉన్నాం. నలుగురం అంటే పేరెంట్స్తో పాటు అక్క, తాను, నలుగురం అందరం బాగున్నాము. ఈరోజు ట్వంటీ జూన్ నైన్టీన్ ఫార్టీ టూలో మీకు గంభీరంగా నా డైరీని సమర్పిస్తున్నాను అంటూ యాన్ ఫ్రాంక్ తన డైరీని మొదలుపెట్టింది. ఇప్పుడు మనం యాన్ ఫ్రాంక్ డైరీలో ఏం రాసిందో చూస్తున్నాం. Saturday twentieth June nineteen forty two. Dearest Kitty. Kitty అంటే ఇక్కడ డైరీ అనమాట. Our entire class is quaking in its boots. మా క్లాస్ అంతా వణికిపోతూ ఉన్నారు. క్వాకింగ్ ఇన్ బూట్స్ అంటే కాళ్ళు వణికిపోతున్నాయి. The reason of course is forthcoming meeting in which the teachers decide who will move up to the next form and who will be kept back. ఈరోజు టీచర్స్ డిసైడ్ చేయబోతున్నారు, ఆ మీటింగ్ జరుగుతుంది, అందులో ఎవరిని ప్రమోట్ చేస్తారో నెక్స్ట్ క్లాస్కి, ఎవరిని ఇదే క్లాస్లో ఉంచేస్తారు అనేది డిసైడ్ అవుతుందన్నమాట. Half the class is making bets. సగం మంది పిల్లలు క్లాస్లో బెట్స్ వేసుకున్నారనమాట. G N and I laugh ourselves silly at the two boys behind us, C N and Jacques. మా వెనక కూర్చున్న ఇద్దరు అబ్బాయిలు సిఎన్ జాక్వస్ కోసం నేను నా ఫ్రెండ్ జిఎన్ ఇద్దరు నవ్వుకున్నాం. Who who have staked their entire holiday savings on their bet. వాళ్ళు తమ హాలిడేలో సేవ్ చేసుకున్న డబ్బులన్నీ కూడాను బెట్ పైనే పెట్టేశారు. From the morning to night it's you are going to pass, no I'm not, yes you are, no I'm not. వాళ్ళు నువ్వు పాస్ అవుతావంటే లేదు నేను పాస్ అవను, ఇలాగే వాళ్ళు బెట్ వేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. Even G's pleading glances and my angry outbursts can't calm them down.
జీ బతిమాలతో చూసిన చూపులు కానీ, నేను కోపంగా ప్రదర్శించిన కోపం కానీ వాళ్ళని మాట్లాడకుండా చేయనివ్వలేదు. అంటే వాళ్ళు ఇంకా మాట్లాడుతూ గొడవ పడుతూ నువ్వు పాస్ అవుతావు అంటూ ఉన్నారనమాట. If you ask me, there are so many dummies that about a quarter of the class should be kept back. మీరు నన్ను అడిగితే ఒకటి బై నాలుగో భాగం, పావు వంతు భాగం అయితే మా క్లాస్లో డమ్మీసే ఉన్నారు, వాళ్ళు ఇదే క్లాస్లో ఉంటారు. But the teachers are the most unpredictable creatures on earth. కానీ ఈ భూమి పైన టీచర్స్ అనేవాళ్ళు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో ఎవరు ఊహించలేరు. అన్ప్రెడిక్టబుల్ అంటే ఊహించలేము అని అర్థం అనమాట. సో టీచర్స్ని ఆమె కాస్త ఆడిపోసుకుంది. ఏంటని, వాళ్ళు బాగా చదివే వాళ్ళని కూడా అదే క్లాస్లో ఉంచేయచ్చు, అసలు చదివే వాళ్ళని కూడా పాస్ చేసేవచ్చు, ఆ చాయిసెస్ కూడా ఉన్నాయి. అందుకే చిన్న టెన్షన్ ఉందని చెప్తుంది మన Anne Frank. I'm not so worried about my girl friends and myself. నేను నా గర్ల్ ఫ్రెండ్స్ నా కోసం అయితే పెద్దగా భయపడిందేం లేదు. Will make it, మేము పాస్ అయిపోతాం. The only subject I'm not sure about is maths. కాస్త చిన్న డౌట్ ఉన్న subject maths. Anyway, all we can do is wait. మేము చేయగలిగింది ఇంకేముంది, వెయిట్ చేయడమే. Until then we keep telling each other not to lose heart. అంతవరకు మేము ధైర్యాన్ని కోల్పోవద్దని ఒకరికొకరు చెప్పుకున్నాం. I get along pretty well with all my teachers. మా టీచర్స్ అందరితో నేను చాలా చక్కగా ఉంటాను. There are nine of them, seven men and two women. తొమ్మిది మందిలో ఏడుగురు టీచర్స్ మెన్, అలాగే ఇద్దరేమో మహిళా teachers. Mister Keesing, the old fogey who teaches maths, was annoyed with me for ages. ఇక్కడ తన మ్యాథ్స్ టీచర్ కీసింగ్ సార్ కోసం ఆమె చెప్తుంది. ఆయన నేనంటే చాలా కాలంగా చిరాకు పడుతూ ఉంటారు. Because I talked so much. ఎందుకంటే నేను ఎక్కువగా మాట్లాడతాను, వాగుడుకాయని. After several warnings he assigned me extra homework. చాలాసార్లు వార్నింగ్ ఇచ్చాక ఆయన నాకు ఒక ఎక్స్ట్రా హోంవర్క్ ఇచ్చారు. An essay on the subject a chatterbox. వాగుడుకాయ అనే సబ్జెక్ట్ పైన ఒక ఎస్సే రాసుకుని రమ్మని ఆయన హోంవర్క్ ఇచ్చారు. దాని అర్థం ఏంటంటే ఆయన ఈ అమ్మాయి బుద్ధి మారుతుందని ఇలాంటి హోంవర్క్ ఇచ్చారనమాట. A chatterbox, what can you write about that? అసలు ఎందుకు చాటర్ బాక్స్ కోసం నేనేం రాస్తాను? ఏదో పొల్యూషన్ కోసం, ఎన్విరాన్మెంట్ కోసం అయితే ఈజీగా రాసేస్తాను. చాటర్ బాక్స్ కోసం రాయడానికి ఏముంటుందట? I'd worry about that later, I decided. కానీ తర్వాత చూద్దామని అనుకుంది. I jotted down the title in my notebook. Jotted అంటే కాస్త స్పీడ్గా రాసేయడం. నోట్బుక్లో నేను ఆ టైటిల్ని రాసుకున్నాను. Tucked it in my bag and tried to keep quiet. అది నా బ్యాగ్లో పెట్టుకుని క్వైట్గా ఉండడానికి ట్రై చేశాను.
That evening, after I had finished the rest of my homework, the note about the essay caught my eye. నేను మిగతా హోంవర్క్ అంతా చేశాక రాత్రి నాకు ఆ ఎస్సే కోసం నేను రాసిన నోట్ కనిపించింది. అప్పుడు గుర్తొచ్చిందనమాట, ఇప్పుడు నేను ఆ ఎస్సే రాయాలని. I began thinking about the subject while chewing the tip of my fountain pen. నేను నా పాలి సిరా పెన్ని యొక్క చిగురుని నేను నోట్లో పెట్టుకుని కొరుకుతూ అసలు ఏం రాయాలని ఆలోచిస్తున్నాను. Anyone could ramble on and leave big spaces between the words. ఏదో ఒకటి రాసేవచ్చు, దూరం దూరం పదాలు పెట్టి నోటికి వచ్చింది రాసేయవచ్చు. సార్ చెప్పిన హోంవర్క్ ఎలా అలా చేయొచ్చు. But the trick was to come up with an convincing argument to prove that necessity of talking. కానీ నేను ఒక ట్రిక్తో రాదలుచుకున్నాను. అసలు మాట్లాడడం అనేది ఎంత అవసరమో సార్కి అర్థమయ్యేలా చెప్పాలి. అప్పుడు నన్ను ఎంత మాట్లాడినా సరే సార్ ఏమనకుండా ఉండాలనే ట్రిక్ ప్రయోగిద్దామని అనుకున్నాను. I thought and thought and suddenly I had an idea. బాగా ఆలోచించగా ఒక ఐడియా వచ్చిందనమాట. I wrote the three pages Mister Keesing had assigned me and was satisfied. మూడు మూడు పేజీలు రాశాక ఆ విషయంపై నేను చాలా సాటిస్ఫై అయ్యాను. I argued that talking is a student's trait. అసలు నేనేం రాశానంటే మాట్లాడడం అనేది ఒక విద్యార్థి యొక్క లక్షణం, సహజంగా వచ్చిన లక్షణం. That I would do my best to keep it under control. కానీ నేను ఆ మాట్లాడడాన్ని నా కంట్రోల్లో ఉంచుకుందామని ఎంతో ప్రయత్నిస్తూ ఉంటాను. But that I would never be able to cure myself of the habit since my mother talked as much as I did, if not more, and that there is much more than you can do about my inherited traits. కానీ నేను ఆ కంట్రోల్ ఎందుకు చేసుకోలేకపోతున్నానంటే మా అమ్మగారు కూడా నాగా నాలాగే వాగుడుకాయ అనమాట. ఆమె కూడా ఎక్కువ మాట్లాడుతుంది. కాబట్టి ఈ విధంగా అనువంశికంగా వచ్చినటువంటి ఇలాంటి లక్షణం అనేది ఎవరు ఏం చేయలేరు, మార్చలేరు. పుట్టుకతో వచ్చే బుద్ధి పుడ పుడకలతో పోదని మనం తెలుగులో సామెత ఉంటుంది కదా. అలాగా మా అమ్మ నుండి వచ్చిన లక్షణం కాబట్టి నేనేం చేయగలనండి, అందుకే నేను మాట్లాడుతూ ఉంటాను, మీరు చూసి చూడనట్టు ఉండాలి అనే అర్థం వచ్చేటట్లు తను వ్యాసం రాసిందనమాట. Mister Keesing had a good laugh at my arguments, but when I proceeded to talk my way through the next lesson, he assigned me a second essay. Keesing గారు నా ఆర్గ్యుమెంట్స్ అంతా చూసాక ఆయన నవ్వుకున్నారు, ఆయన ఏమి కోప్పడలేదు. ఆయన కోపడలేదు కదా, నేను నెక్స్ట్ లెసన్లో మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టాను. అప్పుడు ఆయనకు మళ్ళీ కోపం వచ్చింది. He assigned me a second essay, రెండో ఎస్సే ఆయన నాకు అప్పచెప్పారు. This time it was supposed to be an incorrigible chatterbox. ఈసారి ఆయన ఏమిచ్చారంటే టాపిక్ ఇన్కారిగబుల్, సరిదిద్దలేనటువంటి వాగుడుకాయ. I handed it in and Mister Keesing had nothing to complain about for two weeks two whole lessons. నేను దాన్ని రాసి సార్కి ఇచ్చాను. Keesing Mister Keesing had nothing to complain about for two whole lessons. ఆయన రెండు లెసన్స్ వరకు నాకేమీ కంప్లైంట్ చేయలేదు, అంటే నా మీద కోప్పడలేదు. However during the third lesson I finally had enough.
మూడో లెసన్ అయ్యేసరికి నేను చేయాల్సిందంతా చేశాను అంటే తను మళ్ళీ వాగిందనమాట. Anne Frank, as a punishment for talking in class, write an essay titled Quack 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 said Mistress Chatterbox. A Anne Frank, నువ్వు క్వాక్ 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 అంటున్నటువంటి వాగుడుకాయ అనే విషయంపై నువ్వు ఒక ఎస్సే రాయాలని కీసింగ్ గారు మళ్ళీ చెప్పారు. ఇక్కడ చిత్రంలో యాన్ ఫ్రాంక్ కీసింగ్ సార్తో ఉన్న దృశ్యం మనం చూడొచ్చు. ఆయన తనకి అసైన్మెంట్ ఇస్తున్నారు. The class roared. ఆ క్లాస్ అంతా గొల్లున నవ్విపడింది. ఎందుకంటే వాగుడికాయతో పాటు ఆయన ఇంకొక మాట జత చేశారు, క్వాక్ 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 అంటున్నటువంటి వాగుడికాయ అనేసి. సో క్లాస్ అంతా గొల్లు నవ్వింది. I had to laugh too. నేను కూడా నవ్వాను. Though I nearly exhausted my ingenuity on the topic of chatterboxes. Ingenuity అంటే ఒరిజినాలిటీ. నేను చాటర్ బాక్స్ అనే టాపిక్ పై నేను రాయగలిగినంత రాసేసాను, ఎగ్జాస్ట్ అయిపోయాను, ఇంకా ఇంకా రాయడానికి ఏమీ లేదు. It was the time to come up with something else, something original. కాబట్టి ఇంకేదో ఒక కొత్త రకంగా మనం ట్రై చేయాలనుకుంది. My friend Sane, who's good at poetry, offered to help me write the essay from the beginning to end in verse, and I jumped for joy. నా ఫ్రెండ్ సేన్ ఏం చెప్పిందంటే, ఆమె మంచి పోయిటరీ రాస్తుంది కదా, తను ఏం ఆఫర్ చేసిందంటే ఆ ఎస్ఐని మొదటి నుంచి చివరి వరకు ఒక పద్య రూపంలో రాయడానికి ఒప్పుకుందనమాట. సో నేను చాలా హ్యాపీగా జంప్ చేశాను. Mister Keesing was trying to play a joke on me with this ridiculous subject, but I would make sure the joke was on him. Keesing నాపై జోక్ చేయాలనుకున్నారు. ఇలాంటి రిడిక్యులస్ సబ్జెక్ట్ అంటే అర్థం పర్థం లేని టాపిక్ ఇచ్చి నాపై జోక్ చేయాలనుకుంటే నేను తనపైనే ఆ జోక్ పేలేలా చేయాలనుకుంటున్నాను నేను. సో ఎత్తుకు పై ఎత్తు వేస్తున్నాను అనమాట. I finish my poem. ఈ పోయం నేను ఫినిష్ చేశాను. It was beautiful. చాలా అందంగా వచ్చింది. It was about a mother duck and a father swan with three baby ducklings who were beaten to death by the father because they quack too much. ఆ పోయంలో తను ఏం రాసిందంటే ఒక అమ్మ బాతు, ఒక నాన్న హంస, అలాగే మూడు చిన్న బాతు పిల్లలు ఉంటాయి. వాళ్ళ నాన్న అయినటువంటి స్వాన్ ఈ బేబీ డక్లింగ్స్ని చాలా దారుణంగా కొట్టాడు, చచ్చేలా కొట్టాడు అనమాట. ఎందుకు కొట్టాడంటే వాళ్ళు ఎక్కువగా క్వాక్ క్వాక్ అని అరిచారు కాబట్టి కొట్టాడు, తనకి చిరాకు పుట్టి కొట్టాడు. అంటే దీన్ని విశ్లేషిస్తే ఈమె ఏం రాయదలుచుకుందంటే బాతు పిల్లల సహజ లక్షణం ఏంటి? అవి క్వాక్ క్వాక్ అనడమే, కోడి కొక్కరొక్క అన్నట్టుగా బాతు క్వాక్ క్వాక్ అనక ఇంకేముంటాయి బాతు పిల్లలు. కానీ అది కూడా తప్పుగా పరిగణించి వాళ్ళ నాన్న అయినటువంటి స్వాన్ ఆ పిల్లల్ని చచ్చేలా కొట్టాడు. అనగానే దాని అర్థం ఏంటంటే అనవసరంగా వాటికి పనిష్ చేశాడు. సో ఇది ఒక రకంగా కీసింగ్ సార్ని ఉద్దేశించి ఆమె తనని అనవసరంగా పనిష్ చేస్తున్నారనే అర్థంతో రాసి ఉంటుంది.
ఇది తన టీచర్కి కీసింగ్ సార్కి ఇచ్చింది యాన్ ఫ్రాంక్. అప్పుడు ఆయన ఏమన్నారు? Luckily Mister Keesing took the joke the right way. ఆయన ఈ జోక్ని సరిగ్గానే తీసుకున్నారు, ఆయన హర్ట్ అయిపోలేదు. He read the poem to the class, adding his own comments and to several other classes as well. ఆయన ఈ పోయంని తన క్లాస్లో చదువుతూ మరికొన్ని కామెంట్స్ జత చేస్తూ మిగతా క్లాసుల్లో కూడా చదివి వినిపించారనమాట. ఆయనలో కొంచెం పరివర్తన వచ్చినట్టుగా అనిపిస్తుంది మనకి. సో ఆయన మిగతా క్లాసుల్లో కూడా ఈ పోయం చదివారు. Since then I have been allowed to talk and haven't been assigned any extra homework. ఆ రోజు నుంచి నాకు ఆయన మాట్లాడనిచ్చేవాళ్ళు, ఇలాంటి పనిష్మెంట్కి ఎటువంటి ఎక్స్ట్రా హోంవర్క్ ఇచ్చేవాళ్ళు కాదు. ఆన్ the contrary, దానికి భిన్నంగా Mister Keesing's always making jokes these days. ఈ మధ్యకాలంలో కీసింగ్ సార్ కూడా చాలా జోవియల్గా మారిపోయారు, జోకులు కూడా వేస్తున్నారు సార్. సో ఆ సార్నే తన పోయంతోని తన ఎస్సేస్తోని మార్చగలిగింది యాన్ ఫ్రాంక్. అంత ఫ్రీడమ్ని పొందింది తన క్లాస్లో Anne Frank. Yours Anne. Extract from the diary of a young girl with slight adaptation. చిన్న చిన్న మార్పులతో ఆ డైరీ నుంచి తీసుకురాబడినటువంటి ఈ రచన అనేక మంది ప్రపంచంలో ఉండేటటువంటి దేశాల్లో ఉండే పాఠకుల్ని, ప్రేక్షకుల్ని ఆకర్షించింది.